మనకి అందరికీ తెలిసిందే, రేపు మే 13న ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మనకి ఆ ఎలక్షన్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలిస్తే జరగబోయేది ఏంటి? నేను ఏమీ ఊహాజనితంగా ఇది అంచనాలు వేసి చెప్పట్లేదు, మొత్తం ఆధారాలతో సహా చూపిస్తాను ఏం జరగబోయిద్ది అని అనేది. మనకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా చెప్పారు. ఏంటంటే ఆదాయం పెంచడం కానీ సంపద సృష్టించటము అనేది నా ప్రధాన అంశమేమి కాదు అని అనేసి. అలాగే గత 5 ఏళ్ల నుంచి ఆయన ట్రాక్ రికార్డు చూసినా కానీ ఇవన్నీ చూస్తే ఆ విధంగా ఆయన అడుగులు కూడా వేయలేదు. సో ఆయన చాలా క్లారిటీగా ఉన్నారు, సంపద సృష్టించడం లేకపోతే ఆదాయం పెంచడం అనేది నా ప్రయారిటీనే కాదు అని అనేసి. మరి ఇప్పుడు స్టేట్ని ఎలా నడపాలి, ఎలా అని అనేసి అంటే ఇప్పటిదాకా అప్పులు చేశారు కదా 10 లక్షల కోట్లు దాదాపు, అలానే మళ్ళీ అప్పులు చేసే స్టేట్ని నడపాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ మనకి అప్పులు ఇస్తారా, అప్పులు ఎలా వస్తాయి? మీకు చూస్తే ఇది క్రిసిల్ రేటింగ్స్ అనమాట. మన ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్కి నెగిటివ్ రేటింగ్ ఇచ్చారనమాట రీసెంట్గా ఇచ్చిన దాంట్లో. మీకు వాళ్ళు చెప్పింది ఆంధ్రప్రదేశ్ విపరీతంగా అప్పులు చేసింది, డెప్ట్ టు జిఎస్పీ రేషియో 41%కు పోద్ది, వాళ్ళు తిరిగి అప్పులు తీర్చే పరిస్థితిలో ఉండరు అని అనేసి ఆంధ్రప్రదేశ్ బాండ్లను ఎవరైనా కొనేటట్టుంటే వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకోవాలి అని అనేసి నెగిటివ్ రేటింగ్స్లో ఇచ్చింది. మనకి బ్యాంక్స్ కానీ పర్సనల్ లోన్స్ వీటన్నిటిలో హిస్టరీ చూస్తుంటారు కదా, మన హిస్టరీ బాగలేకపోతే లోన్స్ ఇవ్వద్దు ఇది ఇది అని అనేసి. సేమ్ అలానే స్టేట్కి సంబంధించి ఇలా నెగిటివ్ రేటింగ్స్ ఇచ్చారనమాట. క్రిసిల్ నేషనల్ వైడ్గా ఇది ఇచ్చిందనమాట. సో ఇలా రేటింగ్ ఇచ్చినప్పుడు మనకి ఇక దాదాపుగా అప్పులు పుట్టే కొత్త అవకాశాలు అనేవి చాలా తక్కువ. మరి అలాంటప్పుడు ఇంకేం చేయాలి, ఇంకా ఏం చేయాలి అని అనేసి అంటే తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. మరి తాకట్టు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ దగ్గర ఏమున్నాయి? ఆల్రెడీ మొత్తం తాకట్టు పెట్టేశారు వీళ్ళు, హాస్పిటళ్ళు, బళ్ళు, రోడ్లు, ఆఖరికి వచ్చే 20 ఏళ్లలో మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి కూడా అప్పు తీసుకొచ్చారనమాట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకా మన దగ్గర తాకట్టు పెట్టడానికి ఏముంది? తాకట్టు పెట్టడానికి ఏముంది అని అనేసి అంటే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్టులను తాకట్టు పెడితే చాలా ఎక్కువ ఇది అప్పులు వస్తాయి అన్నమాట. సో వీటిని తాకట్టు పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీటిని తాకట్టు పెట్టకపోయినా కానీ మనకి మొన్న చూశారు అంటే ఈ సాగునీటి ప్రాజెక్టుల మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల కనీసం గ్రీజు పెట్టడం చేతకాక పులిచింతల గేటు పోయిందనమాట. అలాగే గుండ్లకమ్మ గేట్ అయితే 2 సార్లు కొట్టకపోయింది, వాటిని ఇంతవరకు రిపేర్ చేయాల. పులిచింతల కూడా అంతే. మీకు ఇంకా అన్నమయ్య డ్యామ్ అయితే పూర్తిగా కొట్టకపోయింది, 39 మంది చనిపోయారు. మిగతా బ్యారేజీలు కూడా సేమ్ ఇలానే ఉంది. మీకు ఇలాంటి విపత్తులు ఇవి జరుగుతూ ఉన్నప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే జాతీయ విపత్తుల కమిటీ కానీ వాళ్ళు చూస్తా ఏం ఊరుకోరు. వీళ్ళు ఎలా డబ్బులు లేక మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేదు, దీనివల్ల విపత్తులు సంభవిస్తాయి అని అనేసి దీన్ని కేంద్ర ప్రభుత్వ పరిధిలోకో రాష్ట్రపతి పరిధిలోకో తీసుకెళ్లే అవకాశం చాలా ఉంటుందన్నమాట.
సో మనకి ఈ రాష్ట్రాన్ని రన్ చేయాలి అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు తాకట్టైనా పెడతారు. ఆ సంపద సృష్టించకపోతే ఈ సాగునీటి ప్రాజెక్ట్ని తాకట్టైనా పెడతారు, లేదంటే వీళ్ళు దీన్ని మెయింటెనెన్స్ ఇది చేయకపోతే రాష్ట్రపతి పరిధిలోకైనా వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు వాటి పరిధిలోకి వెళ్ళిపోయిన తర్వాత జరగబోయే పరిణామాలు ఏంటి? మీకు అప్పుడు ఏదైతే మనకి ఇప్పుడు రైతులకు సాగునీరు ఇవన్నీ అందిస్తున్నాం కదా, వాటి పన్నులు విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఇప్పుడు సాగునీరు కావాలి ఇది అని అనేసి అంటే అప్పుడు ప్రతి దానికి ఢిల్లీకి వెళ్ళాల్సి ఉంటుంది, గేటు తెరవాలి అని అనేసి అన్నా కానీ. అలాగే వాళ్ళు ఏవైతే చెబుతారో పంటలు అవే వేయాలి తప్పిస్తే మనకంటూ స్వేచ్ఛగా మనం చూజ్ చేసుకొని వేసుకునే పరిస్థితి అనేది ఉండదు. అలాగే మన రైతులందరికీ తెలిసిందే, మనకి ఎప్పుడన్నా నీళ్లు లేకపోయినా కానీ డ్యాంలో డెడ్ స్టోరేజ్లో ఉన్నా కానీ ఇది పంటలు ఎండిపోతున్నాయి అని అనేసి అంటే కొంచెం నీళ్లు వదులుతారనమాట ఇక్కడ ప్రభుత్వాలతోటి మనం మాట్లాడి ఇదంతా చేసేసి. కానీ రేపు వాటి పరిధుల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, తాకట్టు పరిధిలోకి కానీ లేదంటే రాష్ట్రపతి కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళిందంటే అవేమీ జరగవు అనమాట. వాళ్ళు ఆ మెట్రిక్స్ ఏవైతే ఆ స్టాండర్డ్స్ ఉన్నాయో అవి ఫాలో అవ్వాల్సిందే. నీ పంట ఎండినా నీ గొంతు ఎండినా సంబంధమే లేదనమాట. వాటిని నీళ్ళు అనేవి వదలరు. మీకు ఇంకా మనకి పవర్ సబ్సిడీ ఏదైతే ఉచిత విద్యుత్ అని అనేది ఇస్తున్నారు కదా, అది అనేది ఉండదు, ఎత్తేస్తారు. మీకు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు మోటార్లకు మీటర్లు పెట్టారు కదా, సేమ్ అదే అనమాట, వాటికి ఇదంతా ఎత్తేస్తారు సబ్సిడీ. సో వీటన్నిటికీ ఇలా జరిగితే మరి ఇక రైతు పరిస్థితి ఏంటి? క్రాప్ హాలిడే ప్రకటించడం ఒకటే మార్గం అనమాట, పంట విరామం. మీకు వైసీపీ నాయకులు కానీ చాలామంది చెబుతుంటారు కదా, రైతును రాజు చేస్తాం రాజు చేస్తాం అని అనేసి. సేమ్ అలానే రాజు అయిపోతాడు రైతు. అంటే ఇప్పుడు రాచరికం రాజులు లేరు కదా, కనుమరుగైపోయారు కదా, అలానే రైతు అనేవాడు కనుమరుగైపోతాడు. మీకు రైతు అనేవాడు కనుమరుగైపోయి పంట విరామం ప్రకటిస్తే నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే నిత్యావసర ధరలు మొత్తం పెరిగిపోతాయి అన్నమాట. పప్పు కూరగాయలు అన్నీ 100 ఉంటే 200 అవుతాయి, 200 ఉంటే 400 అవుతాయి, ఇలా మొత్తంగా పెరిగిపోతాయి అన్నమాట. మీరు అనొచ్చు, ఈ 5 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ విధ్వంసానికే ఇంత జరిగిందా, 5 ఏళ్లలోనే ఎలా జరిగిద్దా, మరీ భయపెట్టడానికి చెబుతున్నావా అన్నట్లు. మీకు రోమ్ అనేది కట్టడానికి ఏళ్ళు పట్టిందండి, కానీ హిరోషిమా నాగసాకి ఒక్క రోజులోనే ధ్వంసం అయిపోయినాయి. సరిగ్గా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అలానే ఉంది ఇప్పుడు అనమాట. మీకు గత చరిత్ర అని కాదు, మీకు మన కళ్ళ ముందు కనపడుతున్న దాన్ని కూడా ఒకటి ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. మీకు మనకి కళ్ళ ముందు శ్రీలంక దివాళా తీసిందనమాట. ఒక 5 ఏళ్ల క్రితం అది బాగానే ఉందన్నమాట. మీకు కొత్త ప్రభుత్వం రాగానే అర్ధరాత్రి నైట్కి నైటు ఫర్టిలైజర్స్ బ్యాన్ చేశారనమాట. అదేంటి ఫర్టిలైజర్స్ బ్యాన్ చేస్తున్నాం అంటే మీరందరూ నేచురల్ ఫార్మింగ్కి వ్యతిరేకము అది ఇది అని అనేసి ఎదురుదాడి చేశారు వాళ్ళు. మీకు ఆ దెబ్బతోటి 30%కు పైగా ఆహార ఉత్పత్తి పడిపోయి మీకు నిత్యావసర ధరల క్రైసిస్ వచ్చేసి ఆ రకంగా దివాళా తీసే పరిస్థితికి వెళ్ళిపోయిందనమాట. మీకు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అధికారంలోకి రాగానే అమరావతిని ఆపేశాడు, పోలవరం ఆపేశాడు, మీకు ఇసుక అర్ధరాత్రి బంద్ చేసి పెట్టేశాడు. దీంతో ఎంతమంది భవన నిర్మాణ కార్మికులు ఆ రోజు ఆత్మహత్యలు చేసుకున్నారు.
సేమ్ అదే ఈయన ఫాలో అయ్యాడనమాట. మీకు ఆ రోజు కానీ శ్రీలంకలో కూడా మీడియా కానీ చాలామంది మేధావులు ఉండేసి, నువ్వు ఈరోజు అర్ధరాత్రికి అర్ధరాత్రి అలా బ్యాన్ చేస్తే ఈ దేశం దివాళా తీసుద్ది, వెనుజులాగా అయిద్ది అని అనేసి అంటే ఆయన మీడియాని తిట్టాడు అనమాట శ్రీలంక ఆయన. సేమ్ అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏంటి మీడియాని తిడతా ఉంటారు, నా ఇంట్రోకి కూడా బేకలేరు అది ఇది అని అనేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వీటన్నిటిని బంద్ చేస్తా. మీరు అనొచ్చు, ఏ శ్రీలంక దేశము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, దేశాన్ని రాష్ట్రంతో కంపేర్ చేస్తావా అని అనేసి. మరి జగన్మోహన్ రెడ్డి ఆ సౌత్ ఆఫ్రికా 3 రాజధానులు అని అనేసి రాష్ట్రాన్ని దేశంతో కంపేర్ చేయలేదా ఏంటి? ముఖ్యమంత్రి కంపేర్ చేసి చెప్పాడు కదా. అలానే ఈ కంపారిజన్ కూడా ఉంటుందండి మీకు. ఆ తర్వాత నిత్యావసర ధరలు ఎలా పెరుగుతాయో మీకు శ్రీలంకలో చూడండి ఎలా పెరిగిందో, మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన అవి మొత్తం ఆపేసిన తర్వాత ఎంత పెరిగిందో చూడండి. ప్రతిదీ 50% పెరిగింది, కందిపప్పు కానీ శనగపప్పు కానీ అన్నీ కూడా. దాంతోపాటు ఈ పన్నులు, చెత్త పన్ను, మీకు పెట్రోల్ రేట్లు దేశంలోనే టాప్ అనమాట. ఇలా అన్ని రకాలుగా రేట్లు ఇవన్నీ పెరిగిపోయి ఒక రకమైన అలజడి అనేది సృష్టించబడుతుంది ఆంధ్రప్రదేశ్లో అనమాట. మీకు అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీకు నెక్స్ట్ రైతుల తర్వాత ఇబ్బంది పడేవాళ్ళు చిన్న చిన్న కాంట్రాక్టర్లు, లేకపోతే చిన్న చిన్న స్వయం ఉపాధి ఇది పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని అనేది చూస్తే ఎవరు కూడా గవర్నమెంట్ పనులు కానీ టెండర్లు వేయడానికి ముందుకు రారు అనమాట. మీకు శ్రీలంకలో కూడా అలానే జరిగింది, ఎవరూ రావట్లేదు. ఎందుకు అని అనేసి అంటే ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లించలేదు, అలాంటప్పుడు ఎందుకు వస్తారు? సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అలానే జరిగింది. మొన్న మీకు ఆర్టీసీ అద్దె బస్సులు కూడా టెండర్లు రాలేదు, రోడ్లకు కూడా ఎవ్వరూ టెండర్లు వేయడానికి రాలేదనమాట. మీకు అందుకే చూస్తూ ఉన్నారు కదా రోడ్లు ఏ రకంగా గతుకులు గతుకులుగా ఉందో, సేమ్ అదే పరిస్థితి అనమాట. మీకు ఆ చిన్న కాంట్రాక్టర్స్, స్వయం ఉపాధి ఇది పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ సబ్సిడీలు ఇవన్నీ పోతాయి అన్నమాట. ఇవన్నీ పోయిన తర్వాత నెక్స్ట్ ఇక యువతకి ఉపాధి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రంలోకి ఎవరైనా పెద్ద పెట్టుబడులు ఇవి పెట్టడానికి వస్తారా? అవకాశమే ఉండదు. మీకు అదే శ్రీలంకనే ఎగ్జాంపుల్ చూస్తే వీళ్ళు ఇలాంటి డెసిషన్స్ తీసుకున్న తర్వాత ఎఫ్డిఐలు 1.6 బిలియన్ నుంచి 548 మిలియన్కు పడిపోయినాయి అన్నమాట. అలా దివాళా తీసింది శ్రీలంక. మీరు ఆంధ్రప్రదేశ్ కూడా చూడండి, ఆంధ్రప్రదేశ్లో 2014-19 చంద్రబాబు గారి హయాంలో 58,000 కోట్ల ఎఫ్డిఐలు వచ్చి దేశంలో రాష్ట్రం 4వ స్థానంలో నిలిస్తే, అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం 4,000 కోట్లే వచ్చి 13వ స్థానానికి పడిపోయింది. చూడండి, 58,000 కోట్ల నుంచి 4,000 కోట్లకి, 4వ స్థానం నుంచి 13వ స్థానానికి పడిపోయింది. సో మీరు ఈ కంపారిజన్లు అన్నీ చూస్తే దాదాపుగా అలానే ఉంది, మనము అదే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా పోతున్నాం అనమాట. నేను ఇవన్నీ చెబుతుంది భయపెట్టడానికనో లేకపోతే వేరే ఉద్దేశంతో అని కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 2019 ఎలక్షన్స్ ముందు ఇదే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పోలవరం ఆగిపోద్ది, అమరావతి ఆగిపోద్ది అని అనేసి. ఇవన్నీ చెప్పినా ఎవరూ సీరియస్గా తీసుకోలేదన్నమాట. దాని ఫలితం ఏందో అందరం చూసాము, అవి మొత్తం ఆపేశాడు. సేమ్ ఈరోజు పరిస్థితి కూడా ఇలాగనే ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే ఇవన్నీ దాదాపుగా జరిగే పరిస్థితులే అనమాట. అవే చెప్తున్నాను, ఆ భయంతోటే చెప్తున్నాం అనమాట. మీకు ముఖ్యంగా యువత ఆలోచించుకోవాలండి. మీరు ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ట్రెండ్ నడుస్తూ ఉంది కదా, ఏంటంటే క్రైమ్స్ చేసే వాళ్ళని హీరోలుగా, ఇప్పుడు పుష్ప కానీ కేజీఎఫ్ కానీ వీటన్నిటిలో ఏంటంటే హీరో క్రైమ్స్ చేస్తూ ఉంటారు, అదే హీరోయిజంగా ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. మీకు సినిమాలను కానీ లేకపోతే అందులో యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళని తప్పుబట్టే ఉద్దేశం లేదు నాకు, అదేంటంటే ఎంటర్టైన్మెంట్. కానీ అదే రియల్ లైఫ్లోకి అప్లై చేసి క్రిమినల్స్ని, ఆ క్రైమ్స్ చేసే వాళ్ళని హీరోలుగా అనుకుంటా ఉన్నారు. కానీ కొంతకాలం పోయిన తర్వాత ఇటువంటి క్రిమినల్స్గా మనం సపోర్ట్ చేసింది అని మీరు కూడా బాధపడతారనమాట. కాబట్టి ఆ అవకాశం ఇవ్వద్దు. ఎవరు దేశం మెచ్చిన పనివంతుడు అని అనేది చూడండి, ఎవరు క్రిమినల్స్ అని అనేది చూడండి అనమాట. అలాగే మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా మీకు కుటుంబ బాధ్యతలు మాత్రమే కాదు, మీ కుటుంబానికి మా మంచి సమాజాన్ని ఇచ్చే శక్తి కేవలం ఒక మంచి నాయకుడి మీదే ఉంటుంది. ఆ నాయకుడికి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. రేపటి రోజున మీ పిల్లలు వచ్చి రాష్ట్రం ఆ రకంగా అరాచకంగా సాగుతూ ఉంటే నీ వంతుగా నువ్వేమి చేశావు అని అనేసి అడిగితే అప్పుడు వాడి కళలోకి నిజాయితీగా చూసేసి నేను నా కర్తవ్యాన్ని నేను చేశాను అని చెప్పాలి తప్పిస్తే అది చెప్పుకోలేక తెల్లమొహం వేసే పరిస్థితుల్లో ఉండకూడదన్నమాట. అలాగే ఉద్యోగస్తులు, మీకు అన్ని రకాలుగా పక్క రాష్ట్రంతో ఆ రోజు ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నా కానీ వారికంటే ఎక్కువగా పే స్కేల్స్ ఇవన్నీ పెంచారనమాట. అలాగే చంద్రబాబు నాయుడు గారు గత 5 ఏళ్ళలో ఏమన్నా కాన్ఫరెన్స్లని ఇవని మీ చేత ఎప్పుడన్నా ఒక గంట ఎక్కువ పని చేయించి ఉండొచ్చు, కానీ అది మీ చేత మాత్రమే చేయించలేదు, ఆయన కూడా మీతో పాటు కూర్చున్నాడు అని అనేసి గుర్తించండి అండి. మీకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ తాడేపల్లి ఇంట్లో కూర్చొని మిగతా వాళ్ళందరినీ పని చేయమంటున్నారు కదా, అలా చేయలేదు కదండి చంద్రబాబు గారు. మీతో పాటు ఆయన కూడా అంతే కూర్చొని పనిచేసి చేయించాడు అనమాట. స్టిల్ ఒకవేళ మీ చేత ఒక గంట ఎక్కువ పని చేయిస్తే అది ఆ రోజుకి విసుక్కోదగ్గ పొరపాటేమో కానీ దాన్ని అంతే గుర్తుపెట్టుకొని కోపం పెంచుకొని ఏళ్ల తరబడి కక్ష పెంచుకోవాల్సినంత తప్పు అయితే కాదండి. అసలు అంతెందుకంటే ఈరోజు ఎవరికైనా కానీ జీతాలు ఎప్పుడు వస్తాయి అనే క్లారిటీ ఉందా? రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జరగబోయేది ఇంకా దారుణంగా ఉంటుందన్నమాట. అలాగే మిగతా మేధావులు, జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా మీరు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా ఎనలైజ్ చేస్తూ ఉంటారండి, ఇది చేస్తూ ఉంటారు. మీకు అలా ప్రతి చిన్న విషయాన్ని చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం. ఈ 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన కొన్ని చిన్న పొరపాట్లు చేసే ఉండొచ్చు, కానీ ఆ చిన్న పొరపాట్లను మాత్రమే మీరు భూతద్దంలో చూసే ముందు ఆయన పోరాడింది ఎవరి మీద అనేది ఒకసారి చూడండి. ఆ ఎదుటి వాళ్ళది కుటుంబ సభ్యులను కూడా చంపేంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, వారి కుటుంబ సభ్యులే బయటకు వచ్చి చెబుతున్నారు మా కుటుంబం చేతులు మొత్తం నెత్తుటితో తడిచిపోయి ఉన్నాయి అని అనేసి.
మరి అటువంటి క్రిమినల్స్ మీద పోరాడుతున్నప్పుడు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను ఎక్స్క్యూజ్ చేయొచ్చు అనే పెద్ద మనసుతోటి చూడండి. ఒక విశాల దీంతో చూసి రాష్ట్ర మంచి కోసం ఎవరు మంచిది అని అనేది ఆలోచించి మీరు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయండి. రాష్ట్రం మంచి కోసం చూడండి, అంతే తప్పిస్తే ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో చూపించి ఇలా చేయించడం కాదండి. మొత్తంగా మన రాష్ట్ర పరిస్థితి ఈరోజు నడిసంద్రంలో చిక్కున్న నావలాగా ఉంది. ఈ నావని దరిచేర్చే బాధ్యత అనుభవజ్ఞుడైన ట్రాక్ రికార్డు ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇస్తామా, లేకపోతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి ఆ నడిసంద్రంలో మునిగిపోదామా అని నిర్ణయం తీసుకోవాల్సింది మనమే అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఒక్క ఛాన్స్ అని అడిగితే ఇచ్చారు. ఆయన ఇప్పుడు రాష్ట్రం మొత్తానికి ఒక్క ఛాన్స్ ఇచ్చాడనమాట. ఇప్పుడు కానీ మీరు కాపాడుకోలేకపోతే ఇక రాష్ట్రాన్ని కాపాడుకోలేరు అని అనేది. ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇది ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని ఇక ఏమీ చేయలేము, అది కాపాడే పరిస్థితుల్లో కూడా ఉండదన్నమాట. కాబట్టి అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనకి నేత కావాలా, క్రిమినల్స్ కావాలా అని అనేసి క్రిమినల్స్ చేతిలో రాష్ట్రాన్ని మగ్గిపోనివ్వద్దండి. Thank you.